ఇక్కడ ఒక మంచి బోధక కథను అందిస్తున్నాను. ఇది పిల్లలకే కాక పెద్దలకు కూడా విలువైన బోధనను ఇస్తుంది. కథ పేరు రెండు కుండలు. ఒక ఊరిలో ఓ బుద్ధిమంతుడు ఉండేవాడు. అతనికి రెండు మట్టి కుండలు ఉండేవి. ప్రతిరోజూ అతను వాటిలో నీటిని తీసుకొని పొలానికి వెళ్తాడు. ఈ కుండల్లో ఒకటి సంపూర్ణంగా బాగానే ఉండేది. రెండవది మాత్రం కింద భాగంలో చిన్నగా చిల్లు ఉండేది. అందులో నీరు పోస్తే పొలానికి వెళ్లేలోపు కొంత నీరు కారిపోవడంతో అది పూర్తిగా ఖాళీ అయిపోతుంది. ఒకరోజు చిల్లు కుండ బాధపడుతూ చెప్పింది, నాయనా, నేను పాడైన కుండను. నాలో నీరు నిలవదు. నువ్వు నన్ను వాడటంతో నీ కష్టము వృధా అవుతుంది. నన్ను వదిలేయవచ్చు. ఆయన చిరునవ్వుతో ఇలా అన్నాడు, ఏంటి, నీ వల్లే నా మార్గం ఎంతో అందంగా మారింది. అది ఆశ్చర్యపోయింది. అలా ఎలా? ఆయన సమాధానం ఇచ్చాడు, చూశావా, నీ వైపు మార్గం పక్కన పూలు మొలచాయి. ప్రతిరోజు నీ నుంచి కారిన నీటితో అవి పెరిగాయి. నీ చిన్న లోపం వల్లే ఆ మార్గం ఇప్పుడు అందంగా ఉంది. కథ బోధ: ప్రతి ఒక్కరిలోనూ లోపాలు ఉంటాయి. కాని ఆ లోపాలే కొన్నిసార్లు ఈ ప్రపంచానికి అందాన్ని తీసుకురాగలవు. మన బలహీనతలను బలంగా మలచుకోవాలి.